అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. ఇది ఒక Dutchess county fair అనమాట. ఎస్టాబ్లిష్డ్ ఇన్ 1841. ఈ సంవత్సరం ఇది 179th, అంటే 180 ఏళ్ళు అయిపోయిందనమాట ఇది మొదలుపెట్టి. ఈ రైన్బెక్ న్యూయార్క్లో మా ఇంటికి ఒక గంట దూరంలో ఉంది. మేము వెళ్ళాము. నేను, నా ఫ్రెండ్ ఒక ఆవిడ వెళ్ళాము. ఇద్దరం వెళ్ళి చూసాం అనమాట. దీని గురించి మీకు అక్కడ నేను చూసినవి అవన్నీ చెప్తాను. చాలా బాగుంది. ఇదంతా ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి. ఈ ఇంట్రెస్టింగ్ ఏంటంటే కౌంటీ ఫేర్లో యాంటీక్ బ్రూమ్ మేకింగ్. బ్రూమ్ అంటే మన చీపుర్లు తయారు చేయటం అన్నది చూపిస్తారంట వీళ్ళిద్దరూను. పాతకాలం సామాన్లు, పాతకాలంవి ఇక్కడ ఆవులు, ఏంటి చికెన్స్ అన్నీ ఉంటాయన్నమాట ఈ ఫేర్లోను. మామూలుగా ఫుడ్ కూడా రకరకాల ఫ్రైడ్ ఫుడ్ అవి ఉంటాయి. బూత్లు, షాపులు అన్నీ ఉంటాయి. ఫేర్ అంటే బేసిక్గా సంతలా అనమాట. మనకి సంతనే అనుకోవాలి. ఇవి రంగుల రాట్నాలు చాలా ఉంటాయన్నమాట. ఈ పాత పాత సామాన్లు గురించి చెప్తారు అని అనమాట. ఇవన్నీ వీళ్ళ గురించి నేను చెప్తాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. ఆగస్టు 22న వెళ్ళాను, ఫ్రైడే. ఇదిగోండి డచెస్ కౌంటీ అనమాట. పేరు కౌంటీ పేరు డచెస్, మన జిల్లా లాగా అనమాట. Antique broom making will be focal point in Century Museum. ఈయన చూపిస్తారనమాట. మేము కొద్దిగానే తీసాను, నా వీడియో ఎక్కువ తీయలేకపోయాను ఆ రోజున.
చూస్తున్నారు కదా, ఇది కిక్ వైండర్ అంట. అంటే ఇవన్నీ మిషన్లు అనమాట. వాళ్ళు అన్నీ చేతులతో చేయలేదు. ఆ పాతకాలంలో కూడా కొంచెం మిషన్లు తయారు చేసుకున్నారు అనమాట. నుంచుని చేసేలాగా, అంత కూర్చుని చేయరు. కూర్చుని ఎందుకు చేయరంటే చలి అండి, విపరీతమైన చలి ఇక్కడ. అందరూ కూడా కుర్చీలు ఎందుకు తయారు చేశారంటే కూర్చోలేరు కింద. మనం ఇండియాలోలా కూర్చోలేరు వాళ్ళు. అందుకని తప్పనిసరిగా అన్నీ పైకి పెట్టుకుంటారన్నమాట. మిషన్లు కానీ, చేసే పనులు కానీ, కిచెన్ కానీ అన్నీ పైకి పెట్టుకుంటారు, ఎందుకంటే కూర్చోలేరు కింద. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంటర్ here అని ఉంది కదా, అక్కడ మేము టికెట్లు కొనుక్కుని వెళ్ళాము. ఇదంతా మీకు పెద్ద పార్కింగ్ లాట్, ఒక 2000 కార్లు పట్టీలా ఉంటాయన్నమాట. 2000 మంది, 3000 మంది వస్తారు, 4000 మంది. సో 2000 కార్లు పట్టీలాగా ఉంటాయి. ఇది ఎంట్రన్స్లో మనం వెళ్ళగానే ఇలా కనిపిస్తుంది అనమాట. ఇన్ఫర్మేషను బూత్ ఇవన్నీను, ఫుడ్ బూత్స్, చిన్న చిన్న అమ్ముకునే వాళ్ళు రకరకాలు ఉంటారన్నమాట.
సో చాలా పెద్ద గ్రౌండ్స్ ఇవి. సిటీలో అయితే కుదరదు, ఇది అవుట్ సైడ్ సిటీ కాబట్టి జరుగుతుంది. ఇవన్నీ కూడా ఫార్మ్ ఎక్విప్మెంట్ అనమాట. ఫార్మ్ అంటే మన పొలాల్లోకి ట్రాక్టర్లు అవి. ఎంత పెద్దది ఉంది చూసారా, అంత పెద్ద టైరు, నా అంత ఉంది అది టైరు. అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తారు ఎక్కువ మంది. అది నా వాటర్ బాటిల్ అది నడుము కట్టుకున్నాను ఈజీగా ఉండడానికి. స్పెషాలిటీ ఫుడ్స్ ఈ బూత్ ఇవన్నీ కూడా లోపల, ఇదైతే కొంచెం బిల్డింగ్ లోపల ఉంటాయి. కానీ రకరకాల ఫుడ్స్ అంటే చిప్స్, సాసులు, వైన్ ఉందన్నమాట. హడ్సన్ వ్యాలీ వైన్ ఫెస్టివల్ గురించి కూడా రాసుకున్నారు. డ్రింక్ చేసేవాళ్ళు డ్రింక్ చేస్తారు కదా. ఇవన్నీ కూడా చిప్స్, సాల్సాలు, లోకల్గా పండిన ఫ్రూట్స్, వెజిటబుల్స్ వాటితోటి చేస్తారనమాట. చేసిన సాల్సాలు అవి అమ్ముతారు. ఇవన్నీ కూడా స్పైస్ బాక్సెస్, అంటే ఎన్ని వేరే వేరే దేశాల నుంచి కూడా వచ్చారనమాట. Paprika, yellow mustard, Spanish thing, pizza seasoning, ranch seasoning, Cajun spice, రకరకాల.
ఇదంతా
కూడా గార్డెన్ సెంటర్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ చాలా పెద్ద డిస్ప్లేలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గార్డెనింగ్ వాళ్ళు, ఈ ఫార్మర్స్ వాళ్ళు పెట్టుకున్న షో అనమాట. షో థింగ్ చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్, మొక్కలు. ఇది ఫెయిర్ చూడడానికి ఇంత మంచి ఫెయిర్ అన్ని కౌంటీస్లో జరుగుద్ది.
That big zinnia?
చాలా బాగుంటుంది. నేను సగమే చూపిస్తున్నాను మీకు. చాలా చాలా రకాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. అంటే వీడియో బాగా లాంగ్ అయిపోద్దని ఒకటి, అందుకని చెప్పేసి నేను అన్నీ చూపించట్లేదు. ఇక్కడ చూసినవి చాలా పెద్ద గ్రౌండ్స్, చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఈ జినియాలు అవిను ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. మీరు ఇది చూస్తుంటే మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత పెద్ద గ్రౌండ్స్ అంటే అంత పెద్ద గ్రౌండ్స్ అన్నమాట. ఇది ఆఫ్రికన్ వైలెట్ డిస్ప్లే అనమాట. ఆఫ్రికన్ వైలెట్స్ మొక్కలు ఒకళ్ళు ఎవరు పెట్టారు డిస్ప్లే, చాలా రకాలు పెట్టారు, చాలా బాగున్నాయి. ఇదేమో పంకిన్, అంత పెద్ద పంకిన్ అంటే గుమ్మడికాయ అంత పెద్దవిగా పెంచుతారన్నమాట. అదొక కాంపిటీషన్ కూడా ఉంటుంది. రకరకాల గుమ్మడికాయలన్నీ కూడా పెట్టారన్నమాట డిస్ప్లేకి. దాని బరువు కూడా రాస్తారు, 1600 పౌండ్లు ఎంతో ఉన్నట్టుంది. ఎవరు పెంచారో కూడా రాస్తారు దాని మీద. 2164 పౌండ్లు అంటది, అంటే కేజీలు కాదు పౌండ్లు, అంటే 1000 కేజీలు అలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కడ లోకల్గా పండే ఫ్రూట్స్, వెజిటబుల్స్ డిస్ప్లేస్ పెడతారనమాట. ఈ రకాలేంటి, పేర్లేంటి అన్నీ రాసి పెడతారు, పిల్లలు కొత్తగా నేర్చుకుంటారని. అంటే ఇక్కడ చాలా బాగుందండి ఇది.
చూస్తున్నారు కదా, ఆవులు అనమాట. ఈయన సెల్ ఫోన్లో ఉన్నాడు. ఇక్కడ ఫార్మర్స్ అందరూ కూడా ఈ ఆవులను తీసుకొచ్చి చూపిస్తారనమాట. వాళ్ళ దాని బరువు ఎంత, ఎప్పుడు పుట్టింది, 2012లో పుట్టినవి ఉన్నాయి, 2020లో పుట్టినవి ఉన్నాయి, డేట్ ఆఫ్ బర్త్లు వేశారు. వాటి బరువు ఎంత, ఎన్ని పాలు ఇస్తాయి, ఎన్ని నీళ్లు తాగుతాయి, ఎంత ఫుడ్ పెడతారు, ఎలాంటి ఫుడ్ పెడతారు అన్నీ రాస్తారనమాట ఆ బోర్డుల మీద. ఇక్కడ ఫార్మింగ్ ఎక్కువేనండి న్యూయార్క్లో. పైన ఇవన్నీ కూడా ఆవులు, పాలు ఇచ్చే ఆవులు ఇవి. మళ్ళీ బీఫ్ వేరే ఉంటాయి. ఇవేమో 30 నుంచి 50 గ్యాలన్లు మా పాలు నీళ్లు తాగుతాయట. అంటే బ్యాత్ టబ్ అంత సైజు తాగుతాయి. ప్రతిరోజు అంత నీళ్లు పెట్టాలి వీటికి అని చెప్తున్నారన్నమాట. ఆ ఫ్యాన్లు కూడా పెట్టారు, ఎందుకంటే ఇన్ని ఎక్కువ ఉన్నాయి కదా ఒక్కసారిగాను. దాని అడ్డర్ అంటే పాలు ఇచ్చే పాలిండ్లు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో. ఆ రెండు కాళ్ళ మధ్యన అసలు స్థలం లేదు. అది నిజంగా మామూలు వైల్డ్లో ఉన్న జంతువులకి అలా ఉండదు. వీళ్ళు ఆర్టిఫిషియల్గా చేశారంతే. కానీ ఇప్పుడు ఇవేమో గొర్రెలు అనమాట. వాటిలో ఊలు తీస్తారు. ఊలు తీసి ఊలుతోటి గుడ్డలు అవి చేసుకుంటారు కదా, చలి దేశం. గొర్రెల ఊలుని బాగానే వాడతారు. వీటిని బాగా షేవ్ చేసేసారనమాట. కొన్ని షేవ్ చేయలేదు ఇంకాను. ఆ షేవ్ చేసేసిన వాటికి మేకలు, గొర్రెలు అన్నీ చూపిస్తారన్నమాట. ఇవన్నీ కూడా ఫార్మ్ గురించే. పిల్లల్ని బాగానే తీసుకొస్తారు ఇక్కడికి చూపించడానికి ఆవుల్ని, గేదెలు. గేదెలు ఉండవులేండి ఇక్కడ. ఇవన్నీ కూడా చిన్న షాపులు అనమాట. ఇదేంటిది గాజువి, గాజుతో చేసిన సామాన్లు. ఈ క్రిస్మస్ ట్రీ అంతా కూడా గాజు ఆర్నమెంట్స్ తోటి పెట్టారు. చాలా బాగుంది కదా. ఇవేమో హ్యాట్స్, అదే లెదర్తో చేసిందనమాట. అంటే చర్మంతో, ఆవు చర్మమో ఏదో గేదె చర్మం ఏదో ఒక చర్మంతో లెదర్ గుడ్స్ అన్నీ ఇవి. ఏంటవి జాకెట్లు, హ్యాట్లు. ఒకప్పుడు ఇవన్నీ బాగా వాడేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వాడట్లేదు కానీ పెట్టారు. ఇవన్నీ కూడా చిన్న అదే మన exhibition అంటారు చూసారా, ఎగ్జిబిషన్కి సిమిలర్గా ఉంటుంది. కానీ ఫార్ము వాళ్ళకు కూడా పనికొచ్చేలాగా ఆవులు అవన్నీ కూడా చూపిస్తారంట. ఈ పాలు ఇలా సీసాల్లో పంపించేవాళ్ళు అనమాట. 1955లో ఇలా సీసాల్లో పాలు పంపించేవాళ్ళని డిస్ప్లే పెట్టారు. ఇవన్నీ కూడా కట్లరీ అంటే కత్తులు అనమాట. అంటే కిచెన్లో వాడడానికి రకరకాల కత్తులు అవన్నీ పెట్టిన అదే ఆ షాప్ అంతా కూడా కత్తులే, రకరకాల కత్తులే సైజులు అన్నీ ఉన్నాయి.
సెరిగేటెడ్ మామూలువిను కొంచెం స్పూన్లు, ఫోర్క్లు కూడా ఉన్నాయి. ఇక అన్ని కిచెన్ సామాను అనమాట. కిచెన్ సామాన్కి ఉపయోగంగా పెట్టారు. ఇలాంటి అన్నీ కూడా exhibition లాగానే, అంటే రకరకాలుగా ఉంటాయి కదా! ఇవన్నీ కూడా జస్ట్ exhibition show లాగా ఇవన్నీ బొమ్మలు, ఆర్ట్లు, ఆర్ట్ వర్క్ అనమాట. ఇవన్నీ కూడా మనం నట్ హౌస్ అని అంటే ఇవి రకరకాలు. ఇంకా నేను చూడండి అంతే. నేను చూపిస్తున్నాను కదా! మీరు అర్థం చేసుకోగలరు. అన్నీ నేను ఎక్స్‌ప్లెయిన్ చేయక్కర్లేదు. సో, ఇవన్నీ కూడా బొమ్మలు పిల్లలు కొనుక్కోవడానికి రకరకాల బొమ్మలు, టాయ్స్ అనమాట. చెక్కతో చేసినవి, మామూలుగా రకరకాల మెటీరియల్‌తో చేసినవన్నీ ఉన్నాయి. ఇది పీచా, గైరోసు అంటే ఇవన్నీ ఫుడ్ స్టాల్స్ అనమాట. ఆ రంగులు రాట్నము ఇవన్నీ ఇక్కడ మనుషులు వెళ్తే పిల్లల్ని తీసుకుని వెళ్తారనమాట. మేము కొంచెం పొద్దుటే వచ్చాం. అందుకని ఎక్కువ మంది లేరు. ఇది డాడ్జ్ పాత రకం పికప్ అనమాట. ఫార్మ్‌లో పొలాల్లో ఎక్కువ వాడేవాళ్ళు. ఆ పాతది తీసుకొచ్చి ఇక్కడ డిస్ప్లే పెట్టారు. కొంతమంది ఈ ల్యాండ్‌స్కేపింగ్ బిజినెస్ వాళ్ళందరూ కూడా డిస్ప్లేలు పెట్టుకున్నారన్నమాట. మా ల్యాండ్‌స్కేప్ కంపెనీని పిలిస్తే మేము ఇలాగ మీ ఇంటి ముందు ల్యాండ్‌స్కేప్ చేసి అందంగా గార్డెన్ చేస్తాము అని చెప్పి ఆ నంబర్లు అవి ఇస్తారనమాట. అంటే ప్రమోషన్ వాళ్ళకి. ఇది 2025 ఇదేమో డాలియా షో వాపింజర్ ఫాల్స్‌ది. ఎన్ని రకాల డాలియాస్ పెట్టారంటే ఎన్ని రకాల కలర్స్. ఈ ఫ్లవర్స్ స్మెల్ ఉండవు కానీ ఈ రకరకాల సైజులు, కలర్సు, డాలియాస్ ఇంకా మనకి ఊటీలో ఉంటాయండి. ఇవన్నీ చూడాలంటే మీరు ఊటీ వెళ్ళాలి ఇండియాలో. ఇవి ఈ డాలియాస్ నావి కూడా చూసారు కదా, నాది పెద్ద ఎల్లో డాలియాస్. ఇలాగ ఇవన్నీ కూడా ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా? బుడ్డవి, పడుగువి, చిన్నవి, పెద్దవి, కలర్సు రకరకాలన్నమాట. అవి రిబ్బన్లు ఇచ్చారు చూసారా వాళ్ళకి, నెంబర్ 1, నెంబర్ 2 అలాగనమాట. చక్కగా పెరిగిన వాటికి ఏవో యెల్లో రిబ్బను, వైట్ రిబ్బను, అంటే పిల్లలు పెంచుతారనమాట. పిల్లలకి గార్డెనింగ్ అది ఇంప్రూవ్ చేయాలని వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తుంటారు. అంటే కాంపిటీషన్ లాగా పెట్టి ఫస్ట్ ప్లేసు, సెకండ్ ప్లేసు లాగా చేస్తారనమాట. అది నా యెల్లోది చూసారు కదా! యాహ్! ఇది ఇవన్నీ రకరకాల డాలియాస్ అనమాట. పువ్వులు ఇష్టమైన వాళ్ళకి నచ్చుతది. ఈ డాలియా నా ఇంట్లో కూడా పెరుగుద్ది. ఇంకా పెద్దది కూడా పెరుగుద్ది. మీరు చూసే ఉంటారు. ఇవన్నీ చెక్కతో చేసిన స్పూన్లు, ఫోర్క్‌లు, స్పూన్లు ఇవన్నీ కూడా. ఇవేమో ఇలా ఫ్లాట్‌గా అయిపోద్ది. మళ్ళీ పైకి తీస్తేనేమో అలాగా ఇదవుతదనమాట. నుంచుంటది. అలా నిలబెట్టొచ్చు కూడా అనమాట. దాంట్లో నట్స్ అవి పెట్టి ఇంట్లో టేబుల్ మీద పెట్టుకోవచ్చు.
ఇవన్నీ కూడా గాజుతో చేసినవి. చాలా బొమ్మలు ఎంత అంటే తెచ్చుకోవచ్చు కానీ ఇంట్లో స్థలం ఉండాలి కదా! పెద్ద పెద్ద ఇళ్ళల్లో అయితే డిస్ప్లే సెంటర్స్ అవి పెట్టుకుంటారు. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. చాలా ఎవరో కష్టపడి చేసే ఉంటారు. అన్నీ చేత్తోనే, అంటే వాళ్ళు మిషన్తో చేసినవి కాదు ఇవి. అన్నీ కూడా చేత్తో చేసినవి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. నాకు ఈ Dutchess county fair వెళ్ళటం, చూడటం చక్కగా ఉంది. ఆ రోజు వెదర్ కూడా చాలా బాగుంది. మేము బాగా ఎంజాయ్ చేసాము. చూసారు కదా ఎన్ని నేను ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో చూపిస్తున్నాను మీకు. అది చూసారా ఎంత బాగుందో, బుల్లి బుల్లివి అనమాట. రకరకాల గాజు, నాకు గాజు అంటే ఇష్టమేనండి, గాజు బొమ్మలన్నా. ఇది చూసారా పాత రకం ఎవరో ఆవిడ కుట్టిన టేబుల్ క్లాత్ అనమాట. ఒకప్పుడు ఇలాగా కిచెన్ ఇలా ఉండేది, డిన్నర్ డైనింగ్ టేబుల్ ఇలా ఉండేది, ఇలా కుట్టుకునే మన వాళ్ళకి కూడా కుట్టుకునే వాళ్ళం కదా మనం. టేబుల్ క్లాత్స్, పిల్లో కవర్స్ అవన్నీ పోయినాయి. ఇదేమో గార్లిక్ గ్రేటర్ అంట. అది గరుగ్ గరుగ్గా ఉంది మధ్యలోను ఆ ప్లేటు. దాంట్లో గార్లిక్ ఇలా ఇలా రుద్దుకోమన్నారు. నాకైతే నచ్చలేదు కానీ బట్ అది అలా అమ్ముతున్నారు వాళ్ళు. గార్లిక్ ఇలా ఇలా అంటే పేస్ట్లా అవుతుందంట. అంటే జింజర్ అయినా చేసుకోవచ్చు. గార్లిక్ గ్రేటర్ అని ఉంది. ఇవి exhibition చూసినట్టే అనమాట. ఎగ్జిబిషన్కి వెళ్తే రకరకాలు కనిపిస్తాయి కదా, అలాగే ఉంటాయి. Thanks for, నేను ఇది కొనుక్కున్నాను $15కి. ఇది కొనుక్కుని ఇంటికి తెచ్చుకున్నాను నా గార్డెన్లో పెట్టుకోవడానికి. ఎక్కువ ఏం కొనలేదు నేను, జస్ట్ కొద్దిగా తినేసేసి ఎంజాయ్ చేసాము. Thanks for watching my videos. Please appreciate my like చేయండి తప్పకుండా.